Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగు గండికోట లో గండికోట ఉత్సవాలు 2026. ట్రెండింగ్ మ్యూజిక్ స్టార్ రామ్ మిరియాలను సన్మానించిన ప్రభుత్వ విప్ మరియు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆది నారాయణ రెడ్డి, ప్రభుత్వ విప్ మరియు కడప శాసన సభ్యురాలు రెడ్డప్ప గారి మాధవి రెడ్డి, జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి. గండికోట ఉత్సవాలలో భాగంగా జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా రామకృష్ణ మిరియాల గారిని సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ షెల్కే నచికేత్ విశ్వనాథ్, రాజంపేట సబ్ కలెక్టర్ భావన, నాయకులు భూపేష్ రెడ్డి, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలతో గండికోట ఉత్సవాల రెండో రోజు కార్యక్రమాలు ముగిశాయి. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.